రాష్ట్ర ప్రభుత్వం భవన నిర్మాణాల నుంచి సెస్ వసూలు చేసి తెలంగాణ స్టేట్ కన్స్ట్రక్షన్ మజ్దూర్ సంఘ్ కార్మిక బోర్డు ఏర్పాటు చేసి జమ చేయాలని బీఎంఎస్ రాష్ట్ర అధ్యక్షులు శ్రీనివాస్ డిమాండ్ చేశారు. భవన నిర్మాణ కార్మికుల సమస్యలను పరిష్కరించాలని కోరారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని విపంచి కళానిలయంలో తెలంగాణ స్టేట్ కన్స్ట్రక్షన్ మజ్దూర్ సంఘ్ ఆధ్వర్యంలో తెలంగాణ భవన నిర్మాణ కార్మికుల ద్వితీయ రాష్ట్ర మహాసభ నిర్వహించారు. మహాసభకు అఖిల భారతీయ కన్స్ట్రక్షన్ మజ్దూర్ మహాసంఘ్ దక్షిణ భారత ప్రభారి పాటిల్, బీఎంఎస్ రాష్ట్ర అధ్యక్షుడు కలాల్ శ్రీనివాస్ హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ నిధి డబ్బులను వాడుకుంటుందని ఆరోపించారు. 60 సంవత్సరాలు పైబడిన కార్మికులకు పెన్షన్ స్కీమ్ అమలు చేయాలని తెలిపారు. ఈ మహాసభలలో చేసిన పలు తీర్మానాలను రాష్ట్ర ప్రభుత్వానికి అందించి అవి అమలయ్యేలా పోరాటం చేస్తామన్నారు.
ముఖ్యంగా భవన నిర్మాణ కార్మికుల్లో ఈ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వాలు వారికి ఏ విధమైనటువంటి కనీస సామాజిక భద్రత లేకుండా పేరు మాత్రం భవన నిర్మాణ సంక్షేమ నిధి, కానీ అదంతా కూడా నాయకుల నిధిగా వాళ్ళ సొంత అవసరాల కొరకు మాత్రమే వాళ్ళు వాడుకుంటా ఉన్నారు. అప్లికేషన్ పెడితే సంవత్సరం గడుస్తూ ఉంది. మెంబర్షిప్ తీసుకోవాలంటే మూడు మూడు రోజులు తంబు పెట్టి ఆ తంబు రావడం లేదు. సరైనటువంటి శ్రద్ధ లేకుండా ఈ బోర్డుని నిర్మాణం చేయడం లేదు. ఈ రాష్ట్ర ప్రభుత్వము మిగతా రాష్ట్రాల్లో కనీసం చూసి కూడా కార్మికుల లోపల ఈ విధంగా మార్పు తీసుకురావాలన్న ఆలోచన లేకుండా వేలాది కోట్ల రూపాయల డబ్బులను వాళ్ళ సొంత రాజకీయ అవసరాల కొరకు వాడుకొని కార్మికుల నోట్లలో, భవన నిర్మాణ కార్మికుల నోట్లో మట్టి కొడతా ఉన్నారు. భారతీయ మజ్దూర్ సంఘ్ సూచన మేరకు చాలా కాలం పాటు వారి పిల్లలకు సంబంధించిన వైద్యం, విద్య ఇట్లాంటివి కూడా ఏవి కూడా వాళ్ళు ప్రతిపాదించకుండా, చేయకుండా, అమలు చేయకుండా, బోర్డును పెట్టకుండా వాళ్ళ సొంత అవసరాల కొరకు ఏసీలు, కార్లు కొనుక్కుంటా ఉన్నారు.
కన్స్ట్రక్షన్ మజ్దూర్ సంఘ్ సంబంధించి ఇప్పటి వరకు భవన నిర్మాణ కార్మిక సంఘం బోర్డు ఏర్పాటు చేయలేదు. బోర్డు ఏర్పాటు చేసినట్లయితే కార్మిక నాయకులు అందులో సభ్యులుగా ఉండి చైర్మన్గా వాళ్ళ అధికారం ఉన్నప్పటికీ వీళ్ళ కష్టాలు చెప్పుకుంటానికి ఒక ఏర్పాటు ఉంటుంది. ఇప్పటిదాకా వాళ్ళు ఇస్తున్నాయన్నీ ఏదో చాక్లెట్లు పంచినట్టు ఏదో చిన్న చిన్నవి పంచి ఉన్నాయన్నీ వాళ్ళు వాడుకునే పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళందరూ దుర్వినియోగం చేస్తున్నారు ఆ డబ్బా అంతటిని. అందుకనే క్లైమ్ కోసం వెళ్తే క్లైమ్కు హైదరాబాద్ వెళ్ళి శాంక్షన్ అయి రావాలని నెలల తరబడి, సంవత్సరాల తరబడి పెండింగ్ ఉన్న కేసులు కూడా ఇప్పటికీ ఉన్నాయి. రెక్కాడితే కానీ డొక్కాడని కూలీలే కాబట్టి వాళ్ళందరికీ కూడా పెన్షన్ స్కీమ్ చేయాలని చెప్తున్నాం. అట్లాగే ప్రమాదంలో చనిపోయినందుకు 6 లక్షల రూపాయలు ఉంది, అది 10 లక్షల రూపాయలు చేయాలి. తర్వాత సహజ మరణానికి కూడా చాలా నామినల్ ఉంది, దాన్ని కూడా 5 లక్షలు చేయాలి. తర్వాత ఈ ప్రమాదానికి మాత్రం హాస్పిటల్లో మెడికల్ ఛార్జెస్, డెలివరీ ఛార్జెస్ కూడా బోర్డు నుంచే వచ్చేలాగా చేయాలి. ఇవన్నీ కూడా అధికారులు ఉన్నప్పుడు ఇవేవి జరిగే పరిస్థితి కనపడలేదు కాబట్టి బోర్డు వెంటనే ఏర్పాటు చేసి దాంట్లో కార్మిక నాయకుల్ని సభ్యులుగా చేసినట్లయితే ఈ విషయాలన్నీ మాట్లాడటానికి, చర్చించడానికి బాగుంటుంది.